ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాక్ ప్రధానికి ఏమైంది? పాకిస్తాన్ ప్రధాని తన అస్తిత్వాన్ని కోల్పోతున్నారా? పాకిస్తాన్ ప్రధాని తన దేశ యొక్క నియంత్రణని తానే ఇతరుల చేతిలో పెడుతున్నాడా? ఈ మాట అంటుంది నేను కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలే. ఇంకా మనం ఇంత సాఫ్ట్గా చెప్పుకున్నాం కానీ ఒక రకంగా తిట్టిపోస్తున్నారు అక్కడ పాకిస్తాన్ ప్రధానిని. ఎందుకంటే మొన్న చూసాం, గాజా శాంతి ఒప్పందం నేపథ్యంలో అక్కడ పాకిస్తాన్ ప్రధాని డొనాల్డ్ ట్రంప్ మిగతా దేశాధినేతలు అక్కడ ఉండడం కూడా చూసాం. అక్కడ పాక్ ప్రధాని మాట్లాడుతూ పూర్తిగా అసలు సరెండర్ అయిపోయినట్టుగా, ఒక బానిసలాగా మొత్తం తోప్ తురుం ట్రంపే మమ్మల్ని కాపాడాడు అనేంత రేంజ్లో మాట్లాడినటువంటి విషయాలు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలనే జీర్ణించుకోలేనటువంటి విధంగా చేస్తున్నాయి. ఎందుకంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు ప్రజలకు చెప్పింది ఏంటి, పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో మేము ఆ ఇండియా పైన గెలిచాం, ఈ ఈ యొక్క యుద్ధాన్ని గెలిచాం, పూర్తిగా మనం విజయం సాధించామంటూ అవార్డ్స్ కూడా ఇచ్చుకొని సెలబ్రేషన్ చేసుకున్న పరిస్థితి కదా అక్కడ పాకిస్తాన్లో. కాళ్ళు పట్టుకున్న విషయం మనకు తెలుసు. ఇక్కడ ఇండియా కాళ్ళు పట్టుకొని ఆ యొక్క ఆపరేషన్ ఆపించి ఇంకా దండం పెట్టిన పరిస్థితి మనకు తెలుసు, ప్రపంచ దేశాలకు తెలుసు. కానీ పాకిస్తాన్ ప్రజలను మ్యానిపులేట్ చేసిన విషయం వారికి తెలియదు కదా, అక్కడి వరకే తెలుసు కదా. బట్ ఇప్పుడు ఒక్కొక్క విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రపంచ దేశాల్లో బయటకు వెళ్ళినప్పుడు మాట్లాడినటువంటి విధానం, పాక్ ప్రధాని ట్రంప్ లేకపోతే అసలు ఆ రోజు యుద్ధం ఏ రకంగా జరిగేదో రెండు దేశాల మధ్య, అసలు మేము ఉంటామో పోతామో అన్నట్టుగానే ఆయన చెప్పిన విధానం కనిపించింది. అంత భయాందోళన కలిగించేటువంటి విధంగా ఆయన టోన్ కూడా వినిపించింది. భారత్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా అమెరికా కనుక ఇన్వాల్వ్ కాకపోతే మా పరిస్థితి ఎలాగో ఉండేదో అన్నట్టుగానే చెప్పారు. దీంతోనే పాక్ ప్రజలు ఇప్పుడు ప్రజలతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏంటి ఇంత ట్రంప్కు లొంగిపోయడం పోవడం ఏంటి, పాక్ ప్రధాని ఎందుకు ఇంతగా భజన చేస్తున్నాడు, అసలు ఏమైంది నాకు అనంత రేంజ్లో అక్కడ కామెంట్లు పెడుతున్నారు. సో ఇప్పుడు ఈ వ్యాఖ్యలే పాకిస్తాన్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ప్రధాని షరీఫ్ వ్యాఖ్యలు ట్రంప్ను అనవసరంగా పొగుడుతూ పాకిస్తానీయుల పరువు తీస్తున్నారంటూ అక్కడ సోషల్ మీడియాలో నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. పాకిస్తానీ రాజకీయ నాయకుడు, చరిత్రకారుడు అమ్మర్ అలీ జాన్ ఎక్స్ వేదికగా కూడా తన అభిప్రాయాన్ని స్పందిస్తూ షహబాజ్ షరీఫ్ అనవసరంగా ట్రంప్ భజన చేయడం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాకిస్తానీలకు అవమానకరమంటూ కూడా ఆయన విమర్శించాడు. మరొక వైపు కాలమిస్ట్ ఎస్ఎల్ కాంతన్ పాక్ ప్రధాని తీరును తప్పుపట్టారు. ట్రంప్కు ఎప్పుడు కూడా బూట్లు పాలిష్ చేయించుకోవాలనిపించినా పాకిస్తాన్ ప్రధానిని పిలుస్తారు. భౌగోళిక రాజకీయాలలో ఇంతటి దయనీయమైనటువంటి పరిస్థితిని ఎప్పుడూ చూడలేదంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు ఎక్స్ వేదికగా. షహబాజ్ షరీఫ్ ఇరవై నాలుగు కోట్ల పాకిస్తాన్ ప్రజలకు అవమానం అని అసద్ అనే మరో యూజర్ వ్యాఖ్యానించారు. కొందరు నెటిజన్లు అయితే కొన్ని బిలియన్ డాలర్ల కోసం పాకిస్తాన్ను అమ్మేశారు అమెరికాకు అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇవి కొన్ని మాత్రమే ఇప్పుడు చెప్పినవి. ఇలా కొన్ని వేల లక్షల సంఖ్యలో పాక్ ప్రజలు, నెటిజన్లు, చాలా ఇంకా మేధావులు, అక్కడ ఉన్నటువంటి కాలమిస్టులు కానీ, రైటర్స్ కానీ, మిగతా వారు కానీ షరీఫ్ పైన దుమ్మెత్తిపోస్తున్నారు ఒక రకంగా. ఇంత దారుణంగా పాకిస్తాన్ పరువుని ప్రపంచవ్యాప్తంగా తీసేస్తున్నాడు పాక్ ప్రధాని. ఇక్కడికి వచ్చో మన దేశంలోకి వచ్చి డబ్బాలు కొట్టుకోవడం ఆచారం కదా వాళ్ళకి పాకిస్తాన్లో, మనం తోపుతురును భారత్ మీద గెలిచామని చెప్పేసి. కానీ ప్రపంచ దేశాలకు వెళ్ళేసరికి అసలు విషయం చెప్పేసరికి ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామా అనేటువంటి విషయం వారికి అర్థమవుతుంది. ఇదే జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ కారణంగా పాక్ ప్రధాని పైన ఇప్పుడు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అవసరమైతే బయట కనిపిస్తే తీవ్ర నిరసనలు కూడా చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక సమస్యలతో అట్టుడికిపోతున్నటువంటి పాకిస్తాన్కి తాజాగా పాక్ ప్రధాని వైఖరి, ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్, ఆయన బిహేవియర్ అన్నీ కూడా పాక్ ప్రజలని, అక్కడ నెటిజన్స్ని తీవ్ర ఆగ్రహానికి గురి చేస్తుంది. ఇది మరి కొన్ని రోజులలో ఇంకా ఏ వైపు మల్లుతుందో అనేది కూడా అక్కడ కొంత చర్చనీయాంశంగానే మారింది. చూడాలి మరి పాక్ ప్రధాని వైఖరి పట్ల అక్కడి ప్రజలు, తీవ్ర ఆగ్రహంతో ఉన్నటువంటి ప్రజలు రాబోయే రోజుల్లో ఏం చేయబోతారనేది.